షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి, చూడండి, తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. ఆయన్ని ఆశ్రయించారు వీళ్ళు, అది ఈయనకి అర్థమైంది. వాళ్ళ యొక్క విశ్వాసములో వాళ్ళు ఆశ్రయించారు. యాక్చువల్గా ఎవరిని ఆశ్రయించాలి? ఆశ్రయం అనేది రాజును ఆశ్రయించాలి, రాజు శరణు జొచ్చాలి, చక్రవర్తి గారి యొక్క శరణు జొచ్చాలి. కానీ వీళ్ళు దేవుణ్ణి ఆశ్రయించారు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడు దేవా మమ్మల్ని అగ్నిగుండం నుంచి కాపాడు, రాజుగారి మనసును మార్చు, రాజుగారి యొక్క హృదయాన్ని కరిగించేయి, ఆయన మమ్మల్ని అగ్నిగుండంలో పంపించకుండా సహాయం చేయి, అగ్నిగుండాన్ని కొద్ది రోజులు సిమ్లో పెట్టు, లేకపోతే అగ్నిగుండం ఎలా ఇదవగానే వర్షం రప్పించు, ఏదోలాగా ఇది చెయ్యి, లేకపోతే అలా చెయ్యి అని ఏదంటే దేవునికి వీళ్ళు సజెషన్స్ ఇవ్వలేదు, వాళ్ళ సలహాలు ఇవ్వలేదు. వారు దేవుణ్ణి ఎందుకు ఆశ్రయించారు? అగ్నిగుండం నుంచి తప్పిస్తారని కాదు. ఆ ముందే అన్నారు ఇదండి 17వ వచనం చివరిలో, ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా మా ఆరాధన విషయంలో మా కన్విక్షన్స్ని మేము మార్చుకోము, మేము నిజ దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం, సత్యదేవుని యందు విశ్వాసం ఉంచాం, మేము మా యొక్క కన్విక్షన్స్ని, మా యొక్క ఫెయిత్, మా యొక్క విశ్వాసాన్ని మేము వదులుకోము. మన విశ్వాసము ఈ లోకంలో ఉన్నటువంటి రాజులను ఆశ్రయించుట కంటే అధికముగా ఉండకపోతే అది విశ్వాసం కాదు. సో ఈ దినాన మన యొక్క ప్రార్థనలు ఇవన్నీ మనం దేన్ని ఆశ్రయిస్తున్నామో చాలా బాగా చెప్తుంది. మన యొక్క భయాలు ఏంటో మన ప్రార్థనలు చెప్తూ ఉంటాయి.